చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి నోటీసులు ఇచ్చి పంపించారు పోలీసులు. అయితే ఎప్పుడు పిలిచినా కూడా విచారణకు రావాలని సూచించారు. ఇది ముమ్మాటికి అక్రమ కేసు అంటున్నారు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి. ఎన్నికల సమయంలో జరిగిన గొడవల కేసులో నిన్న దుబాయ్ వెళ్తుండగా చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని బెంగళూరులో అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. తిరుపతికి తీసుకొచ్చిన అనంతరం నోటీసులు ఇచ్చి పంపించారు. పోలీసులు అదుపులోకి తీసుకున్నారన్న సమాచారం తెలిసి తిరుపతిలో యూనివర్సిటీ పిఎస్ దగ్గరకు పెద్ద ఎత్తున వైసీపీ శ్రేణులు చేరుకున్నాయి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి రోడ్పై బైఠాయించి నిరసన తెలిపారు. పోలీసులు చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి ఎలాంటి డైరెక్షన్ ఇచ్చారు, ఆయన ఏమంటున్నారు? T V nine senior correspondent Raju దీనికి సంబంధించి వివరాలు అందిస్తారు.
నిన్న రాత్రి బెంగళూరులో లుకౌట్ నోటీసు జారీ చేసి అరెస్ట్ చేసినటువంటి చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి యూనివర్సిటీ పోలీసులు లుకౌట్ నోటీసు జారీ చేసి అరెస్ట్ చేశారు. కాబట్టి అదే రకంగా ఈయనకు ఫార్టీ వన్ నోటీసు ఇచ్చి కొద్దిసేపటి క్రితం విడుదల చేశారు. ప్రస్తుతం యూనివర్సిటీ పిఎస్ దగ్గర ఉద్రిక్త పరిస్థితి ఉంది. పెద్ద ఎత్తున వైసీపీ శ్రేణులతో పాటు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా యూనివర్సిటీ పిఎస్ పరిసరాల్లోనే నిరసన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఫార్టీ వన్ నోటీస్ తీసుకున్నటువంటి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి మనతో ఉన్నారు. ఎందుకు మీకు ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చారు, ఎందుకు అరెస్ట్ చేశారు, నిన్న రాత్రి ఏం జరిగింది
అదే నేను కూడా వాళ్ళని అడుగుతున్నాను. ఎందుకంటే ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వడం కోసం ఒక భారీ ఒక తీవ్రవాదనం లేకపోతే ఆర్థిక ఒక తీవ్రవాదాన్ని అరెస్ట్ చేసినట్టు నన్ను అక్కడ ఇమిగ్రేషన్ అరెస్ట్ చేయడం, నాలుగు గంటలు వాళ్ళు విచారణ చేయడం, ఎవరు మీరు ఇదని చెప్పి చెకింగ్ చేసి నాలుగు గంటలు వాళ్ళు కూర్చోబెట్టడం, దాని నుంచి స్టేషన్కి తీసుకోవచ్చు కర్ణాటక పోలీస్ స్టేషన్కి, ఆడు నాలుగు గంటలు కూర్చొని ఆడ విచారణ చేయడం, అక్కడి నుంచి వీళ్ళు మేము వస్తామని చెప్పి ఆడికొచ్చి ఒక గంట సేపు ఏదో రాసి మిమ్మల్ని తీసుకొని పోతున్నామని చెప్పి వీడికి తీసుకువచ్చి ఏం లేదు మీరు ఎప్పుడు పిలిచినప్పుడు రావాలని చెప్పి ఫార్టీ వన్ నోటీస్ పంపించేయడం, అంటే ఇంత హాస్యాస్పదంగా అరెస్టులు చేస్తారా అని చెప్పి వీళ్ళని చూస్తే తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఇన్సిడెంట్ జరిగిన ఫిఫ్టీ టూ డేస్, యాభై రెండు రోజులు చిన్న టైం కాదు, రెండు నెలలు. రెండు నెలల్లో నా కాల్ డేటా చెక్ చేయలేరా, నేను ఎవరితో మాట్లాడిన చెక్ చేయలేరా, నేను ఏం చేస్తాను చెక్ చేయలేరా, అన్నీ తెలుసు వాళ్ళకి.
అంటే ఏంటి అంటే మీరు ఏ థర్టీ సెవెన్గా ఉన్నారు, ఈ కేసు యాభై రెండు తర్వాత అరెస్ట్ చేశారని చెప్తున్నారు. అసలు ఈ కేసుతో మీకు సంబంధం ఉందా లేదా?
అదే మీరే చెప్తున్నారు ఆన్సర్ అన్న. ఎందుకంటే యాభై రెండు రోజులు నాకు సంబంధం లేనప్పుడు యాభై మూడు రోజులు నాకు ఏ విధంగా సంబంధం ఉంటుంది ఈ కేసులో? రెండోది, ఇంత అప్రజాస్వామ్యంగా నన్ను అరెస్ట్ చేసిన అవసరం లేదు. ఒక కాల్ చేసి మీరు ఈ టైంలో వస్తే ఫార్టీ వన్ నోటీస్ ఇస్తాం లేదా అరెస్ట్ చేస్తాం లేదా ఏదో ఒకటి ఫోన్ చేసి నాకు చెప్తే ఒక కానిస్టేబుల్ ద్వారా చేయించినా కూడా మేము లా అబైడింగ్ సిటిజన్స్ తప్పకుండా వచ్చి మీతో విచారణ హాజరయ్యి మీరు అడిగిన దానికంతా మేము సమాధానం చెప్పి వెళ్ళేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలాంటిది ఒక తీవ్రవాదం చూసినట్టు ఈరోజు ఎక్కడో మన రాష్ట్రం కాకుండా పక్క రాష్ట్రంలో అరెస్ట్ చేసి ఇక్కడ తీసుకోవడం జరిగింది. మీకే ఇది అన్యాయం అనిపించడం లేదని కూడా వాళ్ళ ద్వారా తెలియజేస్తున్నా. మీరు చేసిన అక్రమాలు నాన్నగారు బయట పెడుతున్నారు, మీరు చేసిన తప్పులు నాన్నగారు బయట పెడుతున్నారు, మీరు కార్యకర్తల్ని కొడతా ఉంటే అడ్డంగా నిలబడుతున్నారని చెప్పి ఒక కారణంతో ఈరోజు నాన్నగారి మీద కేసులు పెడితే లెక్క చేయరు, మిమ్మల్ని అసలు కేర్ చేయరు కాబట్టి నా మీద కేసు పెట్టి ఏదో భయపడతారు ఇంట్లో వాళ్ళ కుటుంబం మీద పెడితే అని చెప్పి ఒక ఆలోచన చేస్తున్నారు. మీకు కుటుంబం ఉంది, ఇలాంటివి స్టార్ట్ చేస్తే రేపు ఇవి కూడా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. మళ్ళీ ఆలోచించుకొని మీరు డిసిషన్ తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
అంటే ఒకటి మీరు కేసు పెట్టారు, అసలు మీకు సంబంధమే లేదు ఈ దాడితో అని చెప్తున్నారు. అయితే మిమ్మల్ని అయితే కేసులో ఉంటున్నారు. అంటే భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది, ఈ ఏ విధంగా న్యాయ పోరాటం చేయబోతారు?
న్యాయ పోరాటం ఒకటి, మామూలుగా ప్రజా పోరాటంగా చేయడానికి సిద్ధపడినాం. ఇది మొదటి కేసు, ఇంకొక వంద కేసు మేము ప్రిపేర్గా ఉన్నాం, పెట్టండి. నెక్స్ట్ ఎలక్షన్స్కి వెళ్ళినప్పుడు మీకు డిపాజిట్గా రాని కానీ ప్రజలే చూస్తారని తెలియజేస్తున్నాను.
అంటే ఫార్టీ వన్ నోటీస్ తీసుకున్నటువంటి మోహిత్ రెడ్డి ఖచ్చితంగా ఇది మొదటి కేసు, వంద కేసులైనా భయపడేది లేదు అని చెప్తున్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఇది అక్రమ కేసు, అక్రమ కేసుపై ఖచ్చితంగా న్యాయ పోరాటం చేసేందుకు కూడా తాము సిద్ధంగా ఉన్నాం. మరోవైపు ప్రజా పోరాటానికి కూడా సిద్ధంగా ఉంటున్నామని ఇప్పటికే మోహిత్ రెడ్డి చెప్తున్న విధంగా పెద్ద ఎత్తున వైసీపీ క్యాడర్ అయితే యూనివర్సిటీ పిఎస్ దగ్గరకు వచ్చింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు మోహిత్ రెడ్డితో పెద్ద ఎత్తున సంఘీభావం తెలిపేందుకు Y C P cadre S V university P S వద్దకు చేరుకుంటున్న పరిస్థితి. కెమెరా పర్సన్ జగదీష్తో రాజు, టీవీ తిరుపతి నుంచి.